హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ నుంచి అతి భారీ శుభవార్త అండి. ఇది ఏంటంటే AP లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకిప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వాళ్ళకైనా చదువుకోని వాళ్ళకైనా అందరికీ కూడా ఇంటి దగ్గరనే మీ ఇంటి వద్దనే work from home jobs అయితే ఇస్తామనైతే చెప్తున్నారు. సో ఖచ్చితంగా కూడా ఈ జాబ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా వచ్చేలా అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. అలాగే దీనికి సంబంధించి కొన్ని విషయాలు అయితే మీతో చెప్తాను. చాలామంది ఈ వీడియో నేను ఆల్రెడీ చేశాను. ఎంత శాలరీ అయితే ఇస్తారు అని అయితే అడుగుతున్నారు. క్వాలిఫికేషన్ అనేది ఎంత ఉండాలని కూడా అడుగుతున్నారు. క్వాలిఫికేషన్ గురించి కూడా చెప్తాను. ఎంత చదివిన వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందో కూడా చెప్తాను. అలాగే ముఖ్యంగా చదవని వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూడండి. అసలు ఏమి చదవని వాళ్ళకు కూడా ఉద్యోగం అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది. అంటే మనం చదవకపోతే ఏం చేయలేమా? చదవకపోయినా సరే మనం ఏదైనా చేయగలమండి. మనలో ఏదైనా చేయగలము అనే సంకల్పం ఉండాలే కానీ ఏదైనా చేయగలము. సో ఈ జాబ్స్ అనేటివి చదువుకున్న వాళ్ళకే కాదు, చదువుకోకపోయినా సరే మనకు గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ కూడా రాదు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అక్కడ అడిగే ప్రశ్నలు ఏంటి, మీరు ఏమని సమాధానం చెప్పాలి, ఇవన్నీ కూడా నేను ఇక్కడ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇట్లాంటి సో ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో కూడా మీరు ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలి, చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నాము, అసలు మేమైతే ఏమీ చదువుకోలేదు, నేను మా ఫ్యామిలీని ఎలా పోషించగలను, ఎన్ని రోజులని కష్టం చేయగలను అని అనుకునే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. చాలా మంది కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇదే థాట్ అన్నమాట. చదువుకొని ఉద్యోగం చేసే వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేని వాళ్ళు, అలాగే ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా అసలు చదువుకోని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చాలా సఫర్ అయితే అవుతున్నారు. వారందరికీ ఇది చక్కని ఆపర్చునిటీ. సో ఎవ్వరూ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మనకు ఈ సర్వే అనేది ఎలా చేస్తారు, ఎక్కడికి వెళ్ళి చేపించుకోవాలి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ సర్వే కూడా అయిపోయింది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మిగతా వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వారికి అందరికీ కూడా సో సర్వే అనేది మీ ఇంటి వద్దకి ఈ సర్వే అనేది చేస్తారు. సో ఏం లేదండి, వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఏం జాబ్ చేస్తున్నారు అని అయితే చెప్పండి. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లయితే గవర్నమెంట్ జాబ్ అని చెప్పండి, ప్రైవేట్ జాబ్ చేస్తున్నట్లయితే ప్రైవేట్ జాబ్ అని చెప్పండి, ఇంకా మీరు ఏమీ చేయకపోతే ఏమీ చేయలేదని చెప్పండి. సో గవర్నమెంట్ జాబ్ అయితే నో ప్రాబ్లం అండి, మీకు ఆ జాబ్నే కంటిన్యూ చేస్తారు. ఒకవేళ మీకు బయటకు వెళ్ళి చేసుకునే స్పెషాలిటీస్ లేకపోయినా, అంటే కొంతమంది వికలాంగులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది, కానీ వాళ్ళు బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితులు కొంతమంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మీకు ఇంటి వద్దకే కూడా మీ జాబ్ అనేది చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అయితే చేస్తానని చెప్తుంది. ఇంకొచ్చేసి కొంతమంది ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు. ముఖ్యంగా ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి ఎలాంటి ఇన్సూరెన్స్ అనేది ఉండదు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు, ఇంకా ఏదైనా ప్రమాదం జరిగినా సరే అలాంటి ఇన్సూరెన్స్లు కూడా ఉండవు కొంతమందికి. అలాంటి వాళ్ళు మీరు అసలు ఏ జాబు చేస్తున్నారని చెప్పొద్దు, ఎందుకంటే వాటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు జాబ్ చేస్తున్నా సరే మీకు ఎలాంటి ఇన్సూరెన్స్ పాలసీ లేని కంపెనీల్లో అట్లాంటి ప్రైవేట్ జాబ్స్ కనుక మీరు చేస్తున్నట్లయితే not working అనేసి చెప్పండి, అంటే మేము ఏం జాబ్ చేయట్లేదు అనేది చెప్పండి. అలా చేయడం వల్ల మీకు ఇమ్మీడియట్లీగా జాబ్ అనేది వస్తుంది. ఇంకొచ్చేసి మీరు ఏం చదువుకున్నారు అని అయితే అడుగుతారు. మీరు డిగ్రీ చదువుంటే డిగ్రీ అని చెప్పండి, 10th చదువుంటే 10th అని చెప్పండి, ఇంకా ఆపై ఎంత చదువునా చెప్పండి. ఒకవేళ మీరు ఏం చదవకపోతే ఏం చదవలేదని అయితే చెప్పేసియండి. సో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకు వచ్చేసి ఐటీఐ, ఐటీఈఎస్ ఇది ఇంకా సాఫ్ట్వేర్ ఈ జాబ్స్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా చదువుకోని వాళ్ళకి సంబంధించి స్కిల్ అనేది ప్రభుత్వమే వాళ్ళకి డెవలప్ అనేది చేసి మీకు ఏదైనా ట్రైనింగ్ అనేది ఇచ్చి ప్రభుత్వం అయితే ఉద్యోగం అనేది ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మేం చేస్తాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇది మాత్రమే చెప్పండి. వద్దు అని ఒక మాట చెప్పినప్పుడు మిమ్మల్ని సో మీకు వీళ్ళకి అవసరం లేదని చెప్పేసి వాళ్ళు బయోమెట్రిక్ వేసేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ ఇంటి ఎదురు వాళ్ళకి, వాళ్ళందరూ ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత మీరు చాలా చాలా బాధపడతారు. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్రెస్టెడ్ అని మాత్రమే పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని అయితే అడిగే ప్రశ్న, మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారని అయితే అడుగుతారు కదా, ఆ ఉద్యోగం చేస్తుంటే అవును అని చెప్పండి గవర్నమెంట్, లేకుంటే ప్రైవేట్లో చేస్తుంటే నేను చెప్పాను కదా మీకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేనప్పుడు చేయటం లేదు అని అయితే చెప్పేసేయండి. సో మీకు ఇంటి వద్దకే ఉద్యోగం అనేది చేయని వాళ్ళకి, మీరు చదువుకొని కనుక ఉన్నట్లయితే ఇంటి వద్దకే ఉద్యోగం ఇస్తారు. ఇంకా మీరు చదువుకొని ఉద్యోగం చేయకపోయినా, అసలు ఏమి చదువుకుంటా ఖాళీగా ఉన్నా సరే వాళ్ళకి కూడా ఉద్యోగం అనేది ఇస్తారు. మీరు కనీసం 1వ క్లాస్ చదవకపోయినా కూడా ప్రభుత్వం ఉద్యోగం కల్పిస్తుంది. నిజంగా ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. సో మీరు ఇంట్రెస్ట్ అని అంటే కానీ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఆ ట్రైనింగ్ అనేది మన జిల్లాలో కావచ్చు, పక్క జిల్లాలో అయినా ఉంటుంది. కానీ మీరు కొంచెం ఓపిక చేసుకొని వెళ్తే మాత్రం చాలా మంచిది. సో ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత మీ ఇంటి దగ్గరే ఏదైనా రూమ్ స్పెషాలిటీస్ ఉందా, మీకు ఏదైనా ఖాళీగా రూమ్ అనేది అడుగుతారు. ఉంది అంటే సో ఆ ఇంటి దగ్గరే మీకు మీరు చేయబోయే ఉద్యోగం అనేది మీకు ఆల్రెడీ ట్రైనింగ్ అనేది ఇస్తారు కదా, అలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ ఉద్యోగం అనేది ఇప్పిస్తారు. అలా ఉద్యోగం ఇప్పించిన తర్వాత మీకు ఇంటర్నెట్ సౌకర్యం ఉందా, నెట్ అనేది ఉంటుందా, అంటే వైఫై పెట్టుకుంటారు కొంతమందికి, మామూలుగానే ఇంటర్నెట్ మంచి స్పీడ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా స్పెషాలిటీస్ ఉన్నాయా లేదా, ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే ప్రభుత్వమే ఏర్పాటు చేస్తారు. ఇంకొచ్చేసి మెయిన్గా మీరు పనిచేసి ఈ రూమ్ అనేది, మీ ఇంటి దగ్గర ఉండే రూమ్ అనేది మీ ఊర్లో ఇంకొంతమందికి ఇద్దరు ముగ్గురికి పెట్టేదానికి స్పెషాలిటీ ఉందా అని అయితే అడుగుతారు. అది కూడా ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. మీరు ఉంది అని చెప్పడం వల్ల ఇంకొక ముగ్గురిని కూడా మీ దగ్గర అయితే తీసుకొచ్చి పెడతారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేయడం వల్ల మీకు రూమ్ రెంట్ కూడా ప్రభుత్వమే పే చేస్తుంది. నిజంగా అండి, ప్రభుత్వమే పే చేస్తామని అయితే దీని గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదన్నమాట. అన్నిటికీ కూడా మీరు ఓకే అని చెప్పండి, ఇంట్రెస్ట్ ఉందని అయితే చెప్పండి, మీరు ఏం చదువుకున్నారో అదైతే చెప్పండి, అంతే. అంతటితో మీకు సర్వే అనేది అయిపోద్ది. మీ దగ్గర తంబ అయితే ఇంట్రెస్ట్ అనేది వేయించుకుంటారు. సో మనకు తొందరలోనే ప్రభుత్వం నుంచి కొన్ని మెసేజ్ అయితే మన ఫోన్కే వస్తాయి, అంటే కాల్ అయినా రావచ్చు. సో దీనికి సంబంధించి ట్రైనింగ్ అనేది పంపిస్తారు. ఆ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ ట్రైనింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకు జాబ్ అయితే ఇస్తారు. మరి దీనికి శాలరీ అనేది ఏ విధంగా ఉంటుంది సో చెప్పమంటారా? ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవైతే గవర్నమెంట్ జాబ్స్ అండి, ఎక్కడ కంపెనీల్లో కాదు, లేకుంటే ఎంత ఫేక్ న్యూస్లో అయితే కాదు. సో దీని గురించి అయితే ప్రతి ఒక్క న్యూస్లో కూడా వచ్చింది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి శాలరీ వచ్చేసి అసలు ఏం చదవని వాళ్ళకి వచ్చేసి మినిమం 20,000 అయితే ఉంటుందండి. అసలు ఏం చదువుకోని వాళ్ళకి 9th లోపల ఉన్న వాళ్ళకి కూడా 20,000 అయితే ఉంటుంది. ఇంకా 10th, inter, degree ఇవి చదివి మీకు మంచి స్కిల్ ఉండి, మీకు మంచి నాలెడ్జ్ ఉండి, సిస్టమ్ వర్క్ వచ్చి, కంప్యూటర్స్ వచ్చి, ఇంకా ఇంకా మంచి మంచి స్కిల్స్ కనుక వచ్చినట్లయితే 1 lakh వరకు శాలరీ అనేది ఉంటుంది. 50,000 మీ చదువును బట్టి శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట ప్రభుత్వం. సో ఇదన్నమాట. ఇలాంటి అవకాశాన్ని ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేట్ అన్నమాట ఇది. సో ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.